దేవుని బిడ్డలారా, ఈ దినము ద్వితియోపదేశకాండము ఇరవై ఎనిమిది పన్నెండు వచనాన్ని ధ్యానిద్దాం. నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం, దేవుడు మన కార్యము, మనం చేయు పనిని దీవించడానికి, మనం చేయు కార్యమంతటిని సఫలపరచడానికి దేవుని బిడ్డలారా ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును అని వాక్యం సెలవిస్తా ఉంది. ఎంత గొప్ప విషయము! దేవుడు నన్ను దీవిస్తలేడు, దేవుడు నాకేమి చేస్తలేడు అని మనం బాధపడుతూ ఉంటాం. కానీ దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నువ్వు చేయు పనిని దీవించడానికి, నువ్వు చేయు కార్యమంతటిని ఆశీర్వదించడానికి ఆయన ఆకాశమును తెరిచి తన మంచి ధననిధిని తెరిచి మరి దేవుని బిడ్డలారా ఆశీర్వదించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు దీవించేవాడు, దేవుడు ఆశీర్వదించేవాడు. దేవుడు దేవుని బిడ్డలారా వాక్యం సెలవిస్తూ ఉంది, పెంట కుప్ప నుండి దరిద్రులను లేవనెత్తి మరి ధనవంతులుగా చేయును అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఉన్నతమైన స్థానములో మనము చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, యోసేపు జీవితాన్ని మనం చూసినట్లయితే ఉన్నతమైన స్థానానికి దేవుడు నడిపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఆ విధంగా దేవుని బిడ్డలారా మనందరినీ కూడా ఆశీర్వదించును గాక. Amen, amen, amen.